కన్న తండ్రి నన్ను రేప్ చేశాడని కేసు పెట్టిన ఒక మహా తల్లి. డెహ్రాడూన్లో ఒక తల్లి లేని కూతురు, అక్కడ ఇక్కడ దోబి పని చేసి కష్టపడి బ్రతుకుతున్న ఒక తండ్రి. ఆ తండ్రి కష్టపడుతూ కూతుర్ని కూడా చదివిస్తున్నాడు. కూతురు చదువుకోకుండా ప్రేమలో పడి బాయ్ ఫ్రెండ్స్తో తిరగడం మొదలుపెట్టింది. తండ్రికి విషయం తెలిసి ఆమెని మందలిచ్చాడు. తండ్రి మందలిచ్చాడని ఆమె పోయి తన బాయ్ ఫ్రెండ్తో చెప్పుకుంది. వాడు ఒక గొప్ప సలహా ఇచ్చాడు. నన్ను మా నాన్న రేప్ చేశాడని కేసు పెట్టు, ఆయన తీసిపోయి లోపలేస్తారు, మనం ఏం చక్క తిరగచ్చు, మనకు అడ్డు అదుపే ఉండదని చెప్పేసి ఆమె పోయి కేసు పెట్టింది మా నాన్న రేప్ చేశాడని. ఆయన తీసుకుపోయి లోపడేసి 5 సంవత్సరాలు ఆయన జైల్లో ఉన్నాడు. ఈ లోపు ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ రేప్ జరిగిందా లేదా అని టెస్టులు చేశారు ఆమెకి. టెస్టులు చేస్తే నిజం బయటకు వచ్చింది. ఆ తండ్రి ఎలాంటి రేపు కానీ ఎలాంటిది కానీ ఏమీ చేయలేదు, అతను నిర్దోషి అని అతను బయటకు వచ్చాడు. ఆ నిర్దోషి అని తేలడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? 5 సంవత్సరాలు పట్టింది. ఆ 5 సంవత్సరాలు ఆయన జైల్లో మగ్గిపోయాడు. ఏ తండ్రికి కూతురు వల్ల జరగని నష్టం ఆ తండ్రికి జరిగింది. నిజ నిర్ధాలు బయటపడ్డాక దాన్ని వాణ్ణి తీసుకుపోయి లోపడేశారు.